మొన్నైతే ఈ kuwait లో వర్షం బీభత్సంగా పడింది అనమాట. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కంటిన్యూగా పడింది. సో ఆ రోజు వాన పడింటే చూడండి మా రూమ్ లోకి నీళ్ళు ఎలా అయితే వచ్చాయో. సో డోర్ అయితే సరిగా అయితే లేదు. సో ఇంత వర్షంలో మా ఫ్రెండ్ అయితే కుందేళ్ళు తీసుకొచ్చా అని ఫోన్ చేసినాడు. సో వాళ్ళ మేడం కుందేళ్ళు కొనుక్కొచ్చుకొని సాకుంటుందంట. వాళ్ళ మేడం కుందేళ్ళను చూసుకోలేక మా ఫ్రెండ్ కి అయితే ఇచ్చిందంట, ఎవరికన్నా ఇపో అని. సో తనైతే తీసుకొచ్చి నాకైతే ఇచ్చాడు. సో మా రూమ్ లో ఒకడు గుండుగా అన్నాడు, వాడైతే కోసుకుందాం అన్నాడు. సో ఇవి చిన్న పిల్లలు, ఇటు చూడండి ఈ కుందేలు పిల్లలు అయితే వర్షానికి తడిచిపోయి ఎలా వణుకుతున్నాయో పాపం. సో వీటిని కొయ్యనికి మనసు ఒప్పక ఎవరన్నా సాకుండే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇద్దామని అయితే మేమైతే బయలుదేరినాం. సో ఎక్కడికి వెళ్ళినా ఎవరిని అడిగినా తీసుకోము అన్నారు. సో లాస్ట్ కి ఎక్కడికి కుదరక మా ఫ్రెండ్ కి అయితే ఫోన్ చేశాను. సో మా ఫ్రెండ్ వాళ్ళ కఫీల్ కి అయితే కుందేలు ఫామ్ ఉందంట చిన్నది. సో అందులో అయితే వదులుతా అని చెప్పాడు అనమాట. మా ఫ్రెండ్ కి ఫోన్ చేసి చెప్తే సో తనైతే వచ్చి తీసుకున్నాడు. ఇప్పుడు ఆకాశంలో తెల్ల మబ్బులు చూడండి ఎలా వెళ్తున్నాయో. ఈ కుందేళ్లకు తిన్నికి ఏం లేవని చెప్పేసి జమ్మాకైతే వెళ్ళి ఆకైతే తీసుకున్నాం దీనిలో కోసం. ఈ వర్షంలో ఐస్ క్రీమ్ తింటున్నాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.